హాయ్ అండి, welcome to our channel ISMART JAYASREE. ఎలా ఉన్నారు? నేను ఈరోజు ఒక అద్భుతమైన మొక్క గురించి మీకు చెప్తామని చెప్పేసి వీడియో చేస్తున్నానండి. ఆ వృక్షం ఏంటంటే బిల్వం అండి, బిల్వ వృక్షం అనమాట. ఈ బిల్వ వృక్షం గురించి అందరికీ తెలియదండి, కొంతమందికి తెలుసు. ఇది మనకి ఎక్కువ శివాలయంలో ఉంటుందండి, మనకి ఇళ్లల్లో వేసుకోవటం చాలా తక్కువ అనమాట. ఇది నేను కార్తీక మాసం నెల మొత్తం పూజ చేసుకుంటానండి, అందుకే మా ఇంట్లో వేశాను. ఇది ఎంత చాలా అద్భుతమైన చెట్టు అండి. ఇది శివుడికి చాలా ఇష్టమైన మొక్క అనమాట. ఈ ఆకులంటే శివుడికి చాలా ఇష్టం అండి. మనము ఏదైనా కోరుకొని ఈ ఆకును కనుక శివుడి దగ్గర కనుక పెడితే మనకు అనుకున్న కోరికలు కూడా తీరుతాయి అని చెప్పి చెప్తారు. ఇవి గుళ్ళో ఎక్కువ కనబడతాయండి మనకి. ఇంకోటి ఏంటంటే ఈ బిల్వము మనకి పూజ చేసుకోవటానికే ఉపయోగిస్తారని అందరికీ తెలుసండి. కానీ ఇది ఎంత అద్భుతమైందంటే సర్వరోగ నివారణ అనమాట. చాలా జబ్బుల్ని నయం చేస్తుందండి. ఇది ఆయుర్వేదిక్లో మెడిసిన్గా చాలా ఉపయోగపడుతుందండి. ఇది ఈ మొక్క అనమాట. ఎన్ని రోగాలంటే ఈ కషాయాన్ని కనుక తాగితే మనకి చాలా రోగాలు తగ్గుతాయండి. మెయిన్ డయాబెటీస్ అండి. డయాబెటీస్తో బాధపడేవాళ్ళు ఈ రసాన్ని కనుక తాగితే తగ్గుతుందండి. అలాగే చర్మము కొంతమందికి చెమట పెట్టినప్పుడు కొంచెం వాసన వస్తూ ఉంటుందండి. అలా చర్మం కనుక వాసన వచ్చిన వాళ్ళకి ఈ ఆకుని నూరి కనుక రాస్తే ఆ దుర్గంధం కూడా పోతుందండి. అలాగే కొంతమందికి వాపులు, ఒళ్ళు వాపులు వస్తాయండి. అలాగే బయట బహిష్ట సమయంలో కడుపులో నొప్పి వస్తుందండి. ఆ కడుపులో నొప్పి అప్పుడు కూడా ఈ ఆకు రసాన్ని కనుక తాగిస్తే కడుపులో నొప్పి కూడా తగ్గుతుందండి. అలాగే మనకి ఈ క్యాన్సర్కి కానీ, క్యాన్సర్ కూడా చాలా మంచి ముందండి ఇది, ఈ కషాయం అనమాట. క్యాన్సర్కి ఏంటి, మనకి బహిష్టు సమయంలో కడుపులో నొప్పికి ఏంటి, డయాబెటీస్కి ఏంటి, ఒళ్ళు వాపులకి ఏంటి, అలాగే మనకి చర్మ రోగాలంటే చర్మకు సంబంధించి అంటే దురదలు అవి వస్తాయి కదండి. ఆ దురదలు వచ్చినప్పుడు కూడా ఈ ఆకును నూరి కనుక మనం రాసుకుంటే ఆ దురదలు తగ్గుతాయి. అలాగే మనకి ఈ ఏమంటారు మూల వ్యాధి అనేది ఏదో అంటారు కదండి. ఆ మూల వ్యాధికి కూడా ఇది ఫైల్స్కి అండి, ఫైల్స్కి కూడా ఇది ఈ ఆకు కషాయం చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మనకి నొప్పులకండి, నొప్పులకు కానీ చాలా బాగా అనమాట. ఇది ఒక విధంగా కాదండి, ఎన్నో విధాలుగా పనిచేస్తుంది అనమాట ఈ ఆకు. ఈ ఆకు కషాయాన్ని మనం రోజు అండి, రోజు ఉదయం సాయంత్రం కాసుకొని గనక నీళ్ళల్లో మరిగించుకొని తాగొచ్చు. లేదంటే గనక ఈ ఆకుని మెత్తగా నూరి జ్యూస్ లాగా వడకొట్టుకొని తాగొచ్చు. మనకి ఎలా వీలైతే అలా తాగొచ్చండి. అది తాగి మీరు చూడండి, మీకు చాలా మన హెల్త్కి చాలా మార్పులు వస్తాయండి. ఒక 1 వీక్ ఇది తాగండి, ఒక 1 వీక్ తులసాకులు జ్యూస్ తాగండి, ఒక 1 వీక్ వేపాకు జ్యూస్ తాగండి. డయాబెటీస్ బాగా ఉన్న వాళ్ళకి డయాబెటీస్ ఒక 1 వీక్ ఇది, ఒక 1 వీక్ తులసాకులు జ్యూస్, ఒక 1 వీక్ వేపాకు జ్యూస్ అండి. ఈ 3 తాగి చూడండి, మీకు కంపల్సరీగా మీకు తెలుస్తుంది అనమాట, డయాబెటీస్ కంట్రోల్ అవుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఆకు కనుక ఎక్కడ దొరికినా సరే తీసుకొచ్చుకోండి. లేదంటే కనుక మొక్క దొరికితే మొక్కను తీసుకొచ్చుకొని ఇంట్లో వేసుకోండి. ఎందుకంటే మనకి ఇన్ని విధాలుగా ఉపయోగపడుతున్నప్పుడు మనం ఇంట్లో వేసుకొని మనం చక్కగా మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. చక్కగా దేవుడికి మనం పూజ చేసుకోవచ్చండి. శివుడికి మనం గుడికి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళొచ్చు, మనం ఇంట్లో శివుడి దగ్గర పెట్టుకోవచ్చు. చక్కగా పూజ చేసుకోవచ్చు. కార్తీక మాసం నెల అంతా కూడా మనకి గుడికి వెళ్ళటానికి కుదరకపోయినా మనం చక్కగా ఇంట్లో ఇదిగోండి, నాకు గుడికి వెళ్ళటానికి కుదరదండి, ఇదిగోండి ఉసిరి చెట్టు, అలాగే ఇదండి ఈ బిల్వం రెండు వేసుకున్నాను అండి. కార్తీక మాసం నెలంతా కూడా నేను ఇక్కడే పూజ చేసుకుంటాను. నాకు గుడికి వెళ్ళటానికి కుదరకపోయినప్పుడు కూడా నేను 365 ఒత్తులు కూడా ఇక్కడే వెలిగించుకుంటాను. అంత అద్భుతమైన మంచి, చాలా అంటే హెల్త్ పరంగా కానీ దేవుడికి కానీ చాలా ఇష్టమైన అద్భుతమైన మొక్క అండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో పెంచుకోండి. ఒక దేవుడికి మన ఆరోగ్యానికి కూడా చాలా ముఖ్యం కాబట్టి మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాము. ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కళ్ళు ఈ జ్యూస్ని తయారు చేసుకొని తాగండి. చూసారు కదా మనకి దేవుడితో పాటు ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో ప్రతి ఒక్కళ్ళు. అందుకే దీని గురించి నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి నేను వీడియో చేస్తున్నానండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపయోగించుకోండి. Thank you.